తల్లి కడుపు నుండి పుట్టుకొచ్చిన ప్రతి మనిషికి ఒక విన్నపం. తల్లి మనల్ని ఎందుకు కంటుంది? మనపై ఎన్నో ఆశలు పెట్టుకునే కదా. అందుకే కదా ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఎన్నెన్ని అనారోగ్య సమస్యలు వచ్చినా నిన్ను కడుపును మోస్తున్నప్పుడు అట్టి బరువు భారాన్ని నీపై పెట్టుకున్న ఆశలతో కదలలేక మెదలలేక ఉన్నా సరే నవ్వుతూ ఎంతో సంతోషంగా ఆ విధంగా బాధనే ఆనందంగా భరించేది ఎందుకు? ఇక నువ్వు పుట్టి పెరిగి వృద్ధాప్యంలో తనని సాస్తావని, అలాగే నువ్వు చేసే కార్యక్రమాలతో తనకు మంచి పేరు తెస్తావని. ఒకవేళ నువ్వు సాధకపోయినా సరే తాను ఒక గొప్పవాడు అయితే అట్టి ఘనత అనేది తనను కన్న తల్లికే కదా. ఫలానమ్మ కొడుకు ఇంతటి గొప్పవాడు అయ్యాడు అంటే అప్పుడు మనం ఉన్నా లేకపోయినా సరే అట్టి గర్వకారణం అనేది మనకే కదా చెందేది. అంతటి దూరదృష్టితోనే ఆ తల్లి మనకు ఈ పవిత్రమైన మానవ జన్మనిస్తుంది కదా. ఇక అలా పుట్టిన మనము అందరూ కాదు సుమా, కొందరము. ఇక ఆ తల్లి ఎంతో త్యాగం చేసి పెంచి పెద్దవాడిని చేశాక మనము ఆ విధంగా పెరిగిన మనము ఇక మనలో ఉన్న కండబలము బుర్ర బలము పెట్టి శాస్త్రజ్ఞము లేక పాలక ప్రభువులము లేక మరొకటి అయితేనే కదా ఆ తల్లి యొక్క ఆశలనేవి నెరవేరేది. ఇక అలా కాక మనము సంఘద్రోహ లక్షణాలు నేర్చుకొని దొంగతనాలు, దోపిడీలు, అరాచకాలు, అప్పులు తెచ్చి ఎగ్గొట్టడాలు, ఒకరి సొమ్ము లాక్కోవడాలు, వృత్తి పనుల వారితో రెక్కల కష్టం చేయించుకొని ఎగ్గొట్టడాలు, నమ్మక ద్రోహాలు, లంచాలు, అమాయకుల మీదకి క్రూరంగా వెళ్ళి అరాచకాలు చేయడాలు, ఇటువంటి వ్యతిరేక కళలు నేర్చుకుని ఇక క్రూరులుగా మురిసిపోతూ ఉంటారు. ఇదేనా ఆ తల్లి నువ్వు కడుపులో నాడు ఆశించింది? అంతేకాదు, నీ ద్వారా ఇటువంటివన్నీ అనుభవించుతున్న వారు నీ తల్లిని ఎంత గొప్పగా ఆరాధిస్తారో తెలుసుకున్నావా? ఎట్లా పుట్టాడని, ఆ కొడుకని, ఈ కొడుకని, అమ్మని, ఇంకోటని ఇంకోటని ఇలా ఈ విధంగా నీ తల్లి నీ ద్వారా ఎంతటి గొప్ప పురస్కారాలు పొందగలుగుతుందో గ్రహించావా? చట్టానికి లంచాలు ఇస్తావు, అమాయకులను నోరు మూపిస్తావు, కానీ నీ తల్లికి లభించే ఆ పురస్కారాలను ఆపలేవు కదా. కనుక ఇకనైనా సరే బుర్ర తిప్పుకొని ఇది నిజమే అనే విధానాన్ని గ్రహించుకోగలిగి ఇక మిగిలిన ఆ జీవితంతోనైనా సరే నీవు ఇక నీ తల్లికి అటువంటి మాటలనేవి రాకుండా ప్రవర్తనలు అనేవి క్రమక్రమంగా మార్చుకొని, జన్మనిచ్చిన తల్లులు ఎల్లకాలం ఉండరు, మనం కూడా ఉండము. వారు ఏ లోకాన ఉన్నా సరే అజ్ఞానంతో చాలా పొరపాటు చేశాను, చాలా తప్పు చేశాను అని తెలుసుకొని ఇక నుండి ఇలా చేయను, నీ పాదాలపై ప్రమాణం చేస్తున్నాను, మంచి చేయలేకపోయినా చెడు మాత్రం చేయను, కానీ నీ ఆశీర్వాదాలు ఉంటే మంచిని కూడా చేస్తాను ఏ లోకాన ఉన్నావో కానీ నన్ను ఆశీర్వదించు. నాకు అజ్ఞానము తొలగింది, సుజ్ఞానము లభించింది. కనుక నువ్వు నాకు ఈ పవిత్రమైన మానవ జన్మనిచ్చినందుకు దాని యొక్క విలువను నేటికి తెలుసుకోగలిగాను. కుక్కలాగా, బర్రెలాగా, పందిలాగా, గాడిదలాగా, ఇంకను ఇతర జంతువుల్లా కాక పవిత్రమైన ఈ మానవ జన్మగా నాకు ఇచ్చినందుకు వీటి నిజాన్ని ఇప్పుడు తెలుసుకోగలిగాను. మహానీయులందరూ కూడా మానవులేనని నేటికి అర్థమైంది. ఇక వారి యొక్క అడుగు జాడలలో నడిచేటందుకు నన్ను ఆశీర్వదించు తల్లి. ఇది మహా విలువైన ఈ మానవ జాతిలో రావాల్సిన మార్పు. ఇందులో తప్పు ఏమైనా ఉంటే మరీ మరీ క్షమించండి. ఇక ఉంటాను.